ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలు ప్రపంచ రికార్డు నెలకొల్పేందుకు సిద్ధపడుతున్నారు. వచ్చే నెల ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజు కోటి రూపాయల విలువైన పొదుపు సంఘాల వస్తువులను ఆన్లైన్లో అమ్మి రికార్డు సృష్టించాలని ప్రభుత్వం భావిస్తోంది. డ్వాక్రా మహిళల శక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పడమే లక్ష్యంగా ఒకే రోజు కోటి రూపాయల విలువైన వస్తువుల్ని అమ్మితే రికార్డు ఖాయమని చెప్తున్నారు. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. డ్వాక్రా మహిళలు బుట్టలు, బొమ్మలు, గాజులు, అలంకరణ సామాగ్రి, గృహోపకరణాలు వంటి ఆకర్షణీయమైన వస్తువులను ఆన్లైన్లో విక్రయిస్తున్న సంగతి తెలిసిందే. పొదుపు సంఘాల మహిళలు తయారు చేసిన ఈ ఉత్పత్తులు నాణ్యంగా ఉండడంతో పాటు తక్కువ ధరకే వస్తుండడంతో ఆన్లైన్లో ఆదరణ పెరిగింది. రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలు బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకే రుణాలు తీసుకుని వివిధ వస్తువుల తయారీ యూనిట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఆన్లైన్ ద్వారా వస్తువుల్ని అమ్మి ఆదాయాన్ని పొందుతున్నారు. ఈ కామర్స్ వేదికగా అమ్మకాలను ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోంది. ఇలా ఆన్లైన్ ద్వారా జరిగే ఈ లావాదేవీల్ని లెక్కించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సృష్టించాలని ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా స్వయం సహాయక బృందాల మహిళలు ఒకే రోజు కోటి రూపాయల విలువైన వస్తువులను అమ్మిన రికార్డు లేదు. ఆంధ్రప్రదేశ్లో మెప్మా ఆధ్వర్యంలో ఆ రికార్డును నెలకొల్పాలని ప్లాన్ చేసింది. మార్చి ఎనిమిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆన్లైన్ ద్వారా కోటి రూపాయల లావాదేవీలు జరిపి రికార్డు సృష్టించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మార్చి ఎనిమిదిన గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధులు రాష్ట్రానికొచ్చి స్వయంగా పరిశీలించేందుకు అంగీకరించినట్లు మెప్మా అధికారులు తెలిపారు. డ్వాక్రా మహిళలు తయారు చేసిన వస్తువులు ఆన్లైన్లో అందుబాటులో ఉంచితే ఉపయోగంగా ఉంటుందంటున్నారు. డ్వాక్రా సంఘాల మహిళలు వివిధ రకాల వస్తువులు తయారు చేస్తున్నారని, వీటిని గతంలో ఎస్హెచ్జి మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించే మేళాలలో విక్రయించేవారంటున్నారు అధికారులు. అదే ఆన్లైన్లో అందుబాటులో ఉంటే దేశంలో ఎక్కడైనా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందంటున్నారు. దీనికోసం ఈ కామర్స్ సంస్థలైన రెండు యాప్లతో కనెక్ట్ అయ్యామన్నారు.